ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితం వెల్లడైంది. పీఆర్టీయూ అభ్యర్థి గాదే శ్రీనివాసులు విజయం సాధించారు. టీడీపీ, జనసేన మద్దతు ప్రకటించిన ఏపీటీఎఫ్ అభ్యర్థి పాకలపాటి రఘువర్మ ఓడిపోయారు. తొలుత తొలి ప్రాధాన్యత ఓట్లను లెక్కించారు. అయితే ఇందులో ఫలితం లేకపోవడంతో రెండో ప్రాధాన్యత ఓట్లు లెక్కించారు. ఈ క్రమంలో రెండో ప్రాధాన్య ఓట్లతో పీఆర్టీయూ గాదే శ్రీనివాసులు నాయుడు విజయం సాధించారు. తొలి ప్రాధాన్యత ఓట్లలో శ్రీనివాసులు నాయుడుకు 7,210 ఓట్లు, రఘువర్మకు 6,845 ఓట్లు వచ్చాయి. యూటీఎఫ్ అభ్యర్థికి విజయగౌరికి 5,804 ఓట్లు వచ్చాయి. తొలి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు పూర్తయ్యేసరికి మ్యాజిక్ ఫిగర్ 10,068 ఓట్లు ఎవరికీ రాకపోవడంతో అధికారులు రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కించారు. ఈ క్రమంలో మిగతా అభ్యర్థులను ఎలిమినేట్ చేస్తూ వచ్చారు. రెండో రౌండ్లో శివప్రసాదరావు, మూడో రౌండ్లో పద్మావతి ఎలిమినేట్ అయ్యారు. నాలుగో రౌండ్లో రాధాకృష్ణ, ఐదో రౌండ్లో సత్యనారాయణ, ఆరో రౌండ్లో శ్రీనివాసరావు, ఏడో రౌండ్లో దుర్గాప్రసాద్, ఎనిమిదో రౌండ్లో సూర్యప్రకాష్ ఎలిమినేట్ అయినట్లు ప్రకటించారు. చివరకు రఘువర్మ, శ్రీనివాసులు నాయుడు పోటీలో మిగిలగా రెండో ప్రాధాన్య ఓట్లతో శ్రీనివాసులు నాయుడు విజయం సాధించారు. గాదే శ్రీనివాసులు నాయుడు 2007 నుంచి 13, 13 నుంచి 19 వరకు రెండుసార్లు ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ నియోజకవర్గ ఎమ్మెల్సీగా పనిచేశారు. సిట్టింగ్ ఎమ్మెల్సీ ఏపీటీఎఫ్ అభ్యర్థి పాకలపాటి రఘువర్మకు టీడీపీ, జనసేన పార్టీలు బహిరంగంగా మద్దతు ప్రకటించిన సంగతి తెలిసిందే. పీఆర్టీయూ అభ్యర్థి గాదే శ్రీనివాసులు నాయుడుకు బీజేపీ అనుబంధ ఉపాధ్యాయ సంఘం మద్దతుగా నిలిచింది. పీడీఎఫ్ అభ్యర్థి విజయగౌరికి వామపక్షాలు, యూటీఎఫ్ సంఘీభావం తెలిపాయి. ఉత్తరాంధ్ర పరిధిలోని శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి, విశాఖ జిల్లాల్లోని ఉపాధ్యాయులు ఈ ఎన్నికల్లో ఓటు హక్కు ఉపయోగించుకున్నారు. పీడీఎఫ్ అభ్యర్థి విజయగౌరికి పోలైన ఓట్లలో ఎక్కువ శాతం మంది ద్వితీయ ప్రాధాన్యం ఓట్లు శ్రీనివాసులు నాయుడుకు వేసినట్లు తెలుస్తుంది. అదే అభ్యర్థుల విజయ అవకాశాలను ప్రభావితం చేసినట్లు విశ్లేషణలు వినిపిస్తున్నాయి. అయితే ఉత్తరాంధ్ర టీచర్ ఎన్నికల ఫలితాలలో 9 నెలలకే ప్రభుత్వంపై టీచర్ల వ్యతిరేకత స్పష్టమైందని, ప్రభుత్వంపై ఉపాధ్యాయులు తిరుగుబాటు ప్రకటించారని, అందుకు ఊతమిచ్చేలా ఉత్తరాంధ్ర టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రభుత్వ టీచర్ల కూటమికి ఓటమి రుచి చూపించారు. టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి పాకలపాటి రఘువర్మను ఓడించారు. పీఆర్టీయూ అభ్యర్థి గాదే శ్రీనివాసులు నాయుడుని గెలిపించారు. రఘువర్మను కూటమి అభ్యర్థిగా టీడీపీ, జనసేన, బీజేపీలు పోటీకి పెట్టాయి. తొలి ప్రాధాన్యత, రెండో ప్రాధాన్యతలోనూ కూటమి అభ్యర్థి వెనకబడ్డారు. బ్యాలెట్ ఓటింగ్లో కూటమి పార్టీ అభ్యర్థికి భంగపాటు ఎదురైంది. దీంతో చరిత్రలో ఏ ప్రభుత్వానికి ఎదురుకాని చేదు అనుభవం కూటమి ప్రభుత్వానికి ఎదురైంది. ఎన్నికల్లో గెలిచాక ఉద్యోగులు, ఉపాధ్యాయులను ప్రభుత్వం మోసం చేసిందని, ఉద్యోగులకు కనీసం ఒక్క డిఏ ఇవ్వలేదని, ఉద్యోగులకు ఐఆర్, పీఆర్సీ ఊసెత్తలేదు. దీంతో ప్రభుత్వ టీచర్లలో chandrababu ప్రభుత్వంపై వ్యతిరేకత ఏర్పడింది. ఫలితంగా ఉత్తరాంధ్ర టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి పాకలపాటి రఘువర్మకు ఓటమి అనివార్యమైంది.